శివలింగం ఇంటిలో ఉంటే ఇల్లు శ్మశానం అయిపోతుందా? వ్యాఖ్యలపై విశ్లేషణ పేరుతో యూట్యూబ్లో పెట్టిన వీడియోకి వడ్డీ శశి గారు ఒక మంచి కామెంట్ పెట్టారు, బాగా నచ్చింది. అదేమిటో చూడండి. చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు మన తెలుగు నాటకకర్త, రచయిత. వీరు రాసిన ఒక హాస్యకథ. శైవులు వైష్ణవులు తరచూ ఘర్షణ పడుతుండేవారు. మా దేవుడు గొప్ప అంటే మా దేవుడు గొప్ప అని. ఒకసారి తీవ్రమైన గాలి వర్షం వచ్చాయి. కొందరు శైవులు వైష్ణవులు ఒక తాటాకుల ఇంటి అందు తలదాచుకోవాల్సి వచ్చింది. సరే, ఎదురెదురుగా కూర్చున్నారు శైవులు వైష్ణవులు కోర కోర చూసుకుంటూ. అందులో ఒక తుంటరి పక్కవాడితో, ఒరే దాసు, ఈ నిట్టాడి దూలం మన వైష్ణవనామానికి గుర్తు కదా, ఇది లేకపోతే ఈ పాక కూలిపోదా అన్నాడట. శైవుల వనజ చూచి నవ్వుతూ. అప్పుడు ఒక శైవులలో ఒకడు పక్కవాడితో, ఒరే లింగా, ఆ అడ్డదూలాలు మన శివనామానికి గుర్తు కదా, అవి లేకపోతే పాక కూలిపోదా అన్నాడట. ఇలా ఘర్షణ పడి వైష్ణవులు నిలువు దూలం, శైవులు అడ్డదూలాలు పెరికివేశారట. మా నామం గుర్తు లేకపోతే ఎలా నిలుస్తుంది చూడండి అని. ఏముంది, గుడిసె కూలి అందరూ గాయపడి వర్షంలో పరిగెత్తారు. ఇలా ఉంటుంది తెలివి తక్కువతనం. భారత్ మాతాకి జై.